ఆ చెప్పులు వేసి కాదు, పైకి ఎక్కు. లోపల చెప్పు.
ఖుషి ఇటు. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుందండి. ఇప్పుడు మానస వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వచ్చాము. వాళ్ళ అమ్మ ఇక్కడ హాస్పిటల్లో పనిచేసింది కదా. ఖుషి కొడికి ఏంటంటే బట్టలు తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇప్పుడు ఖుషికి రేపు బర్త్డే ఉంది కదా, జూన్ 12 తారీఖు. అందరు విష్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. వాళ్ళందరికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఖుషి కొడుకు కోసం వెళ్ళి బట్టలు తీసుకోవాలి వెళ్ళి. ఇప్పుడు అరగంట నుంచి వస్తున్నాను, అరగంట నుంచి ఒకటే గోల చేస్తుంది. మానస వాళ్ళ అమ్మ అయితే ఇంకా రాలేదు. అందుకని హాస్పిటల్లో కింద రిసెప్షన్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము. ఖుషి గోల మాత్రం తట్టుకోలేకపోతున్నాం, అవునా కదా? చెప్పు. ఇప్పుడు ఖుషి వాళ్ళ అమ్మ, సారీ, ఇప్పుడు మానస వాళ్ళ అమ్మ అయితే వచ్చేసింది. ఇంక వచ్చేసి ఇంకా షాపింగ్ చేసేద్దాం, వెళ్ళిపోదాం. ఏంది ఏంది?
అంటే బర్త్డేకి అయితే బావ అయితే బట్టలు తీసుకున్నాడు అండి. అలాగే రేపు 12వ తారీఖు ఖుషి Birthday, 11 చోలీలు కుట్టిస్తున్నారు కదా, ఒకేసారి అప్పుడు కూడా ఫ్రీ తీసుకుందాం అని చెప్పేసి అమ్మ దగ్గరికి అయితే రావడం జరిగింది. అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాము. మమ్మీ కూడా వస్తున్నారు, ఇంకా 5 గంట వస్తారంట. 5:40 అయింది, ఇంకా 10 మినిట్స్లో వచ్చేసేస్తారు మా అమ్మ. అమ్మ మేమైతే ఖుషి గారి షాపింగ్ అయితే చేద్దాం. వీడియో ఎక్కడ మధ్యలో ఆపకుండా స్కిప్ చేయకుండా చూడండి. మన Prem Manasa Vlogs channel subscribe చేసుకోండి, అలానే లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎంతోమందికి వెళ్తుంది, ఓకేనా? చెప్పులు ఇచ్చారు.
ఇట్రా నువ్వు ఇట్రా, రమ్మన్నా. ఇల్లు కాదు ఇది, బా.
నీ గౌన్స్ వద్దు ఇప్పుడు.
ఏయ్
వేరే జీన్స్ వచ్చి పైన వైట్ టీ షర్ట్
అవి విడివిడిగా తీసుకో.
వేరు వేరుగా ఉంటాయా?
అంటే మ్యాచింగ్ ఉన్నాయి, బాగుంటాయి అట్ట.
చూద్దాం.
మన ఇష్ట ప్రకారంగా అంటే రావు మేడం.
ఎంత చెప్పారా?
కనుక్కో.
చెప్పు.
కనుక్కో.
అడుగు.
నువ్వేమో
14.
ఇట్లా వచ్చి దీనికి ప్యాంట్ ఇస్తాడు. కోట్ సపరేట్గా వచ్చేసింది. దీనికి కోట్ వస్తుంది అంటున్నా.
కోడిగుండు ఏం బాగుంటుంది.
అంటే అమ్మాయి గుండు చేయిస్తారు కదా, గుండు మీద బాగుంటాయి బాగా అని
జీన్స్ ప్యాంట్ అయితే బాగుంటుంది అని అన్నా.
గుండు చేపిస్తాం, అందుకని దాని మీదకి మ్యాచింగ్ ఉండాలి.
అది మోడల్స్ వచ్చే
ఇది అసలు బాగా గుండు చేపిస్తే నాకు తెలుసు
నేను ఫ్రాక్స్ వద్దంటున్నా,
బాగా. అది కూడా
గౌన్లు కూడా వద్దా అయితే?
గౌన్స్ వద్దు.
గౌన్స్ వద్దులే కానీ.
ఏ గౌన్లు వద్దు. బాగుందండి, బాగుందంటే
తీరా తీరా టీ షర్ట్ వచ్చి ఆడపిల్లలకి లేదు అట్లా. మరి మామూలు గౌన్లు కావాలంటే చూపిస్తాను.
టైం వచ్చేసి 6 అవుతుంది. ఇంకా మాన్సా వాళ్ళు ఆ కొట్టుకాడ తిరుగుతున్నారు. అసలు మైండ్ పోతుందండి ఈ ఎండకి వేడికి తట్టుకోలేకపోతున్నాము. ఆ బండి అయితే ఆ పక్కన పెట్టాను. ఏంది
ఈ మోడల్ తీసుకుందామా లేకుంటే బేబీ కిడ్ ఎందుకు బాగా అది గుండేగా.
ఏ మోడల్? ఏ బాగా అవి అయితే చిన్నప్పుడే వేయాలి. ఇవన్నీ రొటీన్ మోడల్స్ ఇవన్నీ.
ఇక ఫ్రాక్సే తీసుకోవాలి ఇట్లా అయితే పిల్లకి. ఇక గుండులే
ఫ్రాక్సా? పారా
రెండే ఉన్నాయి అంటే చూపించింది అడిగితే అంతే.
ఏంటి రెండే ఎందుకున్నాయి? బాక్స్ ఉన్నాయి.
ఆహా మామూలు చెప్తున్నా మోడల్.
అది వేరు మళ్ళా మీకు.
రే రే
ఏ ఖుషి చెయ్యి అక్కడ.
పడుకో పడుకో.
యా ఖుషి చూడు, ఫుల్ ట్రాఫిక్.
ఏంది నేను ఎడ తెస్తాను
తీస్తున్నాలే.
పైకి చూపి
నీ హెయిర్ పడుతుందమా మొత్తం?
తీయటం కాదు రాదు.
నాకు రాదు. కట్ అయినా వీడియో ఎంతసేపు తీస్తారు ఇంకా పద్దాకు తీయాలా? Changing your village. అయ్యా
అయిపోయా. ఏమన్నారా?
ఫోన్ జారుతుంది నాది.
సింపుల్ ట్రిక్,
ఫుల్ టాప్ ఇక్కడ వానిస్తున్నాడు చూడు అసలు.
ఎంత నిర్మానుష్యంగా ఉందో రోడ్డు.
అమ్మా అన్నీ నీయనా? వెళ్ళిపోదాం కదా అంటే.
ఇంకంతేలే.
50 రూపాయలు.
ఇది పడు దాంట్లో పెడతావా?
ఎక్కించుకో పిల్లని.
రాయ్ కానీ పెట్టు,
ఆ పిల్ల ముందే ఎక్కించుకోయి, నేను పట్టుకుంటా.
అది పెట్టు. దోమలు పడతాయి ఈ టైంలో, వద్దు. మెల్లగా తిను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 7:30 అవుతుందండి. ఇప్పుడైతే ఇంకా పానీపూరి అయితే తినేసి అయితే ఇంకా బయలుదేరుతాము. ఖుషి అయితే బాగా ఇసుకెత్తుంది. అదిగోండి. ఏంటి తిన్నావు కదా?
ఇది బండిది బాగుంది, అయ్యే తీసుకున్నా. వైట్ అన్ని మొత్తం వైట్.
అవి వైట్ కాదులే, ఫస్ట్ తీసుకున్నాయి.
వైటేనా?
మేము తీసుకుంది వైట్.
ఎవరు తీసుకున్నారు?
మా అమ్మ తీసుకుంది.
ఎంత?
1000 రూపాయలు.
సిలుకులే, సిలుకుయేగా.
ఇదిగో లోపల
సిల్క్ అని ఆ పైన అట్టకు వచ్చింది అది.
ఇది వేసి దాని మీద ఇది వేయాలి.
లోపల ఇంకోటి ఉంది మళ్ళీ షర్టు.
ఇంకా అదే
ఇది లోనకి వచ్చిద్దా?
ఇది కాటన్, ఇది సిలికెళ్ళాము.
షర్ట్ సిల్కే.
సిల్కే ఇది, కావాలని సిల్క్ అది వచ్చింది.
ఇదిగో ఇది పైన వేసుకో, అది వేసుకొని ఇది వేయాలి. ఇది మా అమ్మ తీసుకుంది. ఇదిగో 499, 499.
చింపుతాడు రీడా.
ఉండండి ఉండు ఉండు, తీస్తున్నా తీస్తున్నా. ఈ షర్ట్ నీవే. ఇదిగో మా అమ్మ తీసుకున్నది.
ఉంది.
మనం తీసుకున్నాయి నువ్వు ఇచ్చినట్టు సరిపోయింది.
పద్నాడు
ఇదిగో టైటు.
ఇదిగో అత్తయ్య
చేసుకోవచ్చు.
కరెంట్ పోతుంది ఏందో చూడండి, గాలి తోలుతుంది బాగా. ఇది ఎట్టుంది?
మళ్ళీ ఒక్కటైనా అంటావు, 400 ఇది ఒకటి సెట్.
అదే 400.
అక్కడ బాధ పడింది, మా డాడీ బాధ పడింది.
నాకు తెలుసు, నాకు తెలుసు.
పుట్టినరోజుకి వేస్తావా?
ఈ పుట్టినరోజుకి అవి గుండె అయినాక
ఏం పుట్టినరోజుకి ఏం గుండె చేసేటప్పుడు
ఎన్ని వెళ్ళేటప్పుడు
ఏదో ఒకటి వేసుకోవడం ఇంక నుంచి వెళ్ళేటప్పుడు.
వెళ్ళేటప్పుడు ఎందుకు మామూలు డ్రెస్సులు వెళ్ళి నార్మల్గా గుండె చేయించుకున్న ఒకటి, బర్త్డే రోజు ఒకటి అయితే సరే. ఇది బాగుంది కదా, కానీ అబ్బాయి ఇది భలే ఉంటాయి అబ్బాయికి అయితే కదా.
ఆడపిల్లలు.
ఇది గుండె అయ్యేది.
ఆడపిల్ల వేయాలి కానీ అబ్బా ఇంక లాగటం మొదలు పెట్టావా?
ఇట్లా బాగా అంతా కూర్చో.
తీస్తానుమా?
ఏం తీసేది? పేక్ కొడు తర్వాత పీకెళ్ళి
అబ్బా.
మా పిల్ల ఏం చేస్తుంది?
ఇది.
లే.
దేన్ని ఏడబెట్టారు? ఫ్రిడ్జ్ మీద పెట్టాలి.